Jagtial జిల్లా కేంద్రంలోని బ్రాహ్మణ వీధిలో ఉన్న వేణుగోపాల స్వామి ఆలయంలో వైకుంఠ ఏకాదశిని పురస్కరించుకుని భక్తులు విశేష సంఖ్యలో ఆలయాన్ని చేరుకుని ఉదయం నుండే ఆలయాలన్నీ కిక్కిరిసి ఉన్నాయి. వైకుంఠ ఏకాదశి సందర్భంగా భక్తుల రద్దీతో కిటకిటలాడిన దేవాలయాల్లో భక్తులు స్వామివారిని ఉత్తర ద్వారం గుండా దర్శించుకున్నారు. ఈ సందర్భంగా భక్తుల తాకిడి పెరగడంతో బార్లు తీరిన భక్తులు భక్తి శ్రద్ధలతో ఉత్తర ద్వారం ద్వారా స్వామిని దర్శించుకుని అనంతరం తీర్థప్రసాద వితరణ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆలయాన్ని సర్వాంగ సుందరంగా అలంకరించారు.
నేను ఇక్కడ వేణుగోపాల స్వామి టెంపుల్.
పెద్దవారి తీసుకోమంటావా? పెద్దవారి.
ఆ అభిషేకానికి ఉదయం ఐదు గంటలకు రాగలరని మనవి. మీ గోత్రనామాలు ఇచ్చి పేరు నమోదు చేసుకోవడం మనవి. అలానే జనవరి ఒకటో తారీఖు నుండి తొమ్మిదో తారీఖు వరకు మన ఆలయంలో హవనం ఉంటుంది కాబట్టి అందరూ ఆ హవనం చూడడానికి కూడా రావచ్చు. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. కృష్ణో రక్షతనో జగత్రయ గురుః కృష్ణం నమస్యామ్యహం. కృష్ణేనామర్హత్రో వినియత కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముద్విదం జగదిదం కృష్ణస్య దాసోస్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేదఖిలం హే కృష్ణ సంరక్షమ. సమస్త ప్రజానీకానికి భగవద్భక్తులందరికీ కూడా శ్రీ వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు, శుభాశిస్సులను తెలియజేస్తూ Jagityal పట్టణంలోని స్థానిక వేణుగోపాల స్వామి వారి యొక్క ఆలయంలో అనాదిగా వైకుంఠ ఏకాదశి యొక్క ఉత్సవ పరంపరను కొనసాగిస్తున్నాం. పెద్దలు నిర్దేశించినటువంటి విధానంగా ఉదయం సుప్రభాత సేవతోని, స్వామి వారికి తిరుమంజన సేవతోని ఆరాధన ఉత్సవాలను జరుపుకొని, అలాగే ధనుర్మాస వ్రత యొక్క వైభవాన్ని తిరుప్పావై కాలక్షేపాన్ని చేసుకొని వైకుంఠ ఏకాదశికి స్వామివారిని సంసిద్ధం చేసి ఉదయం నాలుగున్నర గంటల ప్రాంతంలో శ్రీ గరుడవాహనుడైనటువంటి శ్రీ శ్రీనివాస స్వామివారిని, వేణుగోపాల స్వామివారిని సేవా కార్యక్రమం ఉత్తర ద్వారం గుండా అందరికీ భక్తులకు దర్శింపజేయడం జరిగింది. ముక్కోటి ఏకాదశి అనగానే స్వామి ఉత్తర ద్వారం గుండా వైకుంఠం నుంచి మూడు కోట్ల మంది దేవతల చేత భూమిపైకి విహారానికి వచ్చి భక్తులందరినీ కూడా సేవింపజేస్తూ ఆధ్యాత్మిక చింతన కలిగిన భగవద్భక్తులందరినీ కూడా మోక్షాన్ని ప్రసాదిస్తూ వారికి కావలసినటువంటి ఇహపరమైనటువంటి కోరికలన్నీ తీర్చడానికై శ్రీ వైకుంఠ నారాయణుడు భూలోకానికి విహరించేటువంటి సమయం ఈ ముక్కోటి ఏకాదశి. భగవద్భక్తులంతా కూడా ఈ యొక్క వైకుంఠ ఏకాదశి నాడు దర్శించవలసిందిగా ఆ భగవంతుడి కృప కటాక్ష వీక్షణలకు పాత్రలు కావాల్సిన ప్రార్థన చేస్తూ జై శ్రీమన్నారాయణ.